Hello guys, welcome back to my channel. మా పాపని హాస్టల్లో అయితే వదిలేసాము. ఆ నెక్స్ట్ డే తన్ని రిసీవ్ చేసుకోవడానికి అయితే హాస్టల్కి వెళ్ళాము. తన బర్త్డే ఆ రోజు. ఫస్ట్ డే తనది ఎలా గడిచిందని చెప్పేసి, తను ఎలా ఉంది అని చెప్పేసి మేము చాలా ఎగ్జైటెడ్గా ఎదురు చూస్తున్నాము. అక్కడ రిసెప్షన్లో అయితే మేము చెప్పాము తన్ని పిలవమని, తను వస్తుందేమో అని చెప్పేసి చూస్తూ ఉన్నాము. రావడం రావడం పట్టుకొని చూడండి ఎలా ఏడ్చేస్తుందంటే అలా ఏడ్చేస్తుంది. తను ఏడుస్తుంటే నాకు బాగా ఏడుపు వచ్చింది, కానీ నేను ఏడవలేదు. మనం కూడా ఏడిస్తే పిల్లలు ధైర్యం కోల్పోతారు కదా, కాబట్టి చాలా ధైర్యంగా ఉన్నాను. తన బర్త్డే రోజు ఏడవడం ఇదే ఫస్ట్ టైం అండి తన లైఫ్లో, చిన్నప్పటి నుంచి కూడా. ఇంకా తనని తీసుకొని బయటికి వెళ్దామని ఇంకా తనని తీసుకొని బయటకైతే మేము వెళ్ళాము. అక్కడ చూడండి తను ఎలా మాట్లాడుతుందో.
నిన్నటి వరకు ఏమో సరదా పడ్డావు, కాలేజీ కాలేజీ అన్నావు కదా, ఇప్పుడు ఎలా అనిపిస్తుందో చెప్పాలి.
రాకుండా ఉండాల్సింది.
ఎందుకని
ఊరికే.
రాకుండా ఉండాల్సిందే అనిపిస్తుందా? ఎందుకని?
ఊరికేనే.
ఊరికే అంటే దానికి రీజన్ ఉంది కదా, ఎందుకని అనిపిస్తుంది?
ఎందుకు అనిపిస్తుంది?
అంతమంది ఉన్నారు కదా, 700 మెంబర్స్.
మరి వచ్చినప్పుడు చాలా
ఇంకా 100 మెంబర్స్ రాలే.
అవునా?
కాదు, నీకు నచ్చింది కదా వచ్చినప్పుడు చాలా బాగుందన్నావు, వెళ్ళాలి వెళ్ళాలి.
వెళ్ళాలి మమ్మీ, వెళ్ళాలి, ఏసీ క్యాంపస్ హాయిగా వెళ్ళిపోతాను, హాయిగా ఉంటుందన్నావు కదా.
లేదు, అనుకున్నంత ఈజీ కాదు.
అవునా?
ఎందుకని?
అనుకున్నంత ఈజీ కాదు కదా లైఫ్ అంటే. చాలా స్ట్రగుల్ ఫేస్ చేశాకే
మరి చేస్తావు కదా, ఫైట్ చేస్తావు కదా, ఓడిపోతాను వద్దు అనే అలాంటి అయితే రీజన్స్ ఉండవు కదా. పక్కా మొత్తం ఫైట్ చేయాలి నువ్వు. ఇక్కడ ఎందుకు వచ్చావు మనం ఇక్కడికి?
చదువుకోవడానికి.
ఏం చదువుకోవడానికి? మన కళ నెరవేర్చుకోవడానికి వచ్చాము.
ఓ ర్యాంకురా.
అందరికీ దొరకదు.
అందరికీ దొరకదు అది, అది మనకి నీకు దొరికింది
నేను చదువుకోవాలనుకున్నా దొరకలేదు,
కదా.
నీకు దొరుకుతుంది కాబట్టి వినియోగించుకోవాలి.
600 డేస్ ఎట్టంటే గడిచిపోతాయి.
తెలియదు.
600 days only. ఆ తర్వాత ప్రపంచం నీ చేతుల్లో వస్తూ ఉంటుంది నెమ్మది నెమ్మదిగా. సో హార్డ్ వర్క్, ఓకేనా?